హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మాది నిన్నటితో మాకు భవానీ దీక్ష అయితే కంప్లీట్ అయిపోయింది. సో అమ్మవారికి అయితే నిన్న పరవన్నం అవి పెట్టుకొని నైవేద్యం పెట్టేసుకున్నాము. సో వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మేము అమ్మవారికి కోడిని కోసి నైవేద్యం అయితే పెట్టుకుంటామన్నమాట. సో అలాగా ఈరోజు పూజ అయితే చేసేసుకున్నాను, ఇది వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో ఇలా అయిపోయిన తర్వాత మేము బయట తులసి కోటకు కూడా దీపం వెలిగించి పూజ అయితే చేసేసాను అనమాట. ఇది అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే స్పెషల్, మేము దీక్ష అయిపోయిందన్నమాట మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా అసలు ఇల్లు ఇదే. సో మేము చెప్పాను కదా నెలాఖరులో ఇల్లు అన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోతామని. సో మా పూజ అక్కడ అయిపోగానే మొత్తం సామాన్ అన్నీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసేసి ఇక్కడ వచ్చేసాము. అయిపోయిన తర్వాత ఇగోండి, ఎప్పుడు మేము అమ్మవారికి బయట పూజ చేసుకున్నప్పుడు అంటే కోడిని కోసుకుంటే సో ఇలా బయట ముగ్గు వేసి చక్కగా పసుపు నీళ్ళు పెట్టి వేప దళాలు కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం పెట్టి తాంబూలం అయ్యి పెట్టి దీపం పెట్టి ఆవిడకి సాంబ్రాణి ధూపం అన్నీ చూపించి కోడిని కూడా చూపించి దండం పెట్టేసుకొని కోడిని అయితే కట్ చేసేసి పూజ చేసుకుంటాము.
తాంబూలం పెట్టు.
సో ఎలా పూజ చేసుకున్నాం అనేది అయితే <laughs> మీకు చూపించడం కోసం అయితే ఈ వీడియో చేశాను. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా లేకపోతే ఇంకా ఏమైనా వేరేగా చేస్తారా అనేది తెలియజేయండి కామెంట్ బాక్స్లో. కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ ఆప్షన్ కూడా వస్తుంది. సో డబల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. సో మేమైతే ఇలా చేశాను.
ఇంకెన్ని లడ్డూలు ఉన్నాయి?
తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వంట కూడా చేసేసానండి గబగబా. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోజనం అయితే పెట్టుకున్నాం అనమాట మేము ఇలాగా. సో ఇప్పటివరకు మేము ఇద్దరమే ఉండేవాళ్ళం కదా ఎప్పుడూను, మా పిల్లలిద్దరు మేము. సో ఇప్పుడు అలాగా మేము మా హోల్ ఫ్యామిలీ అనమాట. మా వారు ఫ్యామిలీ అనేసరికి మా వారికి మొత్తం ముగ్గురు అన్నదమ్ములు అనమాట. ఈయన మూడో ఆయన. సో వాళ్ళిద్దరు అన్నదమ్ములకి కూడా అంటే వాళ్ళ ఫ్యామిలీస్కి, మా అత్తగారికి, మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న. సో ఇలా మొత్తం అందరం కలిపి భోజనం అయితే పిలిచాను అనమాట వాళ్ళందరికీ కూడా. సో నేను ఇక్కడైతే చేసేసి గబగబా మా వారు ఇంకా కటింగ్ సెక్షన్ అంతా చేయించుకొని వచ్చేసారు. అమ్మవారికి నైవేద్యం మేము పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఇంట్లో chicken curry and biryani rice and white rice and rasam and పెరుగు చట్నీ కూడా తయారు చేసేసి రెడీ చేసేసి ఉంచేసాను. సో అందరం కలిసి హ్యాపీగా అయితే భోజనం చేసేసాం. సో భోజనం చేసిన వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. సో కాకపోతే రైసెస్ వంటలన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయి. మా పిల్లలు కూడా చాలా బాగుందమ్మా అనేసి అయితే అన్నారు. సో అప్లోడ్ అయిపోయిన తర్వాత నేను భోజనాలన్నీ తినేసిన తర్వాత జ్ఞాపకం వచ్చింది, అయ్యో వీడియో తీశాను కదా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కుదరలేదే అనేసి. సో ఇప్పుడైతే నేను అది అప్లోడ్ చేస్తున్నాను. సో మా వారు చూడండి కోడిని ఎంత చక్కగా పెట్టుకొని దండం పెట్టుకున్నారు. నాకు ఆ కోడిని పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది, పట్టుకోలేను. చిన్నదాన్ని అయితే పట్టేసుకుంటానులేండి, అది కొంచెం పెద్దగా ఉంది, బరువుగా ఉందన్నమాట. అది ఇంచుమించు అది 5 kgs ఉంది కేజీ. అది నాకు పెట్టుకోవాలంటేనే భయం వేసింది అనమాట. సో మా వారు పట్టుకున్నారనమాట, నేను పట్టుకోలేను బాబోయ్ అంటే. సో పట్టుకొని దండం పెట్టుకొని చక్కగా కోడికి సాంబ్రాణి ధూపం కూడా వేసామండి. ఎందుకంటే ఆవిడకి వేసిన తర్వాత మనం మేకపోతులకి ఎప్పుడైతే సాంబ్రాణి వేసిన తర్వాత జలదర్లు ఇస్తారో ఇవ్వాలి అంటారు కదా, 3 జలదర్లు. అలాగా మా కోడికి కూడా సాంబ్రాణి పెట్టిస్తే జలదర్లు ఇయ్యమ్మా అంటే చక్కగా జలదర్లు ఇచ్చింది. ఇంకప్పుడు దాన్ని కట్ చేసేసి వండేసామన్నమాట. సో మీ సైడ్ కూడా అందరు ఇలాగే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you for watching. Bye bye friends. హారతి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మా తోటికోడలను కూడా వచ్చి దండం పెట్టుకోమన్నాను. సో మా తోటికోడలు కూడా వచ్చి దండం పెట్టుకున్నారు. అంటే మా అత్తయ్య గారు ఆ టైంలో బయటికి వెళ్ళిపోయారనమాట, ఇంకా ఆవిడ లేరు. సో మా తోటికోడలు ఒకటే ఉన్నారు. సో తన్ని దండం పెట్టుకోక్క అంటే వచ్చి తను కూడా దండం పెట్టుకున్నారనమాట. మా పెద్ద తోటికోడలు అన్నమాట ఈవిడి. ఇప్పుడు వచ్చిన మీకు కనిపిస్తుంది చూడండి, తను మాకు పెద్ద తోటికోడలు. మా ఆయన గారికి వదిన గారు పెద్ద వదిన, ఆవిడ తర్వాత ఇంకొక ఆవిడ ఉన్నారు చిన్న వదిన, చిన్న అన్నయ్య వాళ్ళ మిస్సెస్ అనమాట. సో తినొచ్చి మా పెద్ద బావగారు వాళ్ళ ఆవిడ.
లడ్డూలన్నీ అయిపోయినాయా?
Okay, thank you for watching friends. Bye bye all.